నిన్నటితో ముగిసిన అసెంబ్లీ సమావేశాల్లో ఒకటి చాలా స్పష్టంగా అర్థమైపోయింది. 2 సంవత్సరాల క్రితం జరిగిన ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ అధికార పక్షంగా పనికిరాదని చెప్పి ప్రజలు తీర్పిచ్చిండ్రు. నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో telangana ప్రజలు ముక్త కంఠంతో బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షానికి కూడా పనికిరాదు, అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా స్థానం అర్హత లేదు ఆ స్థానానికి అని చెప్పి telangana ప్రజలు అనుకుంటా ఉన్నారు. చాలా సీరియస్ విషయం ఇది. 2 సంవత్సరాల తర్వాత జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ అయినాయి, పంచాయతీ ఎలక్షన్స్ అయినాయి. ఈ 2 ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ మంచి పర్ఫార్మెన్స్ చూపించింది. ఒకవైపు ఏమో సొంత ఇంట్లో కుంపటి మొదలైంది, కవిత బయటకు వచ్చి ఆరోపణలు చేస్తూ ఉంది. ఇటువంటి సమయంలో మనం ఇంకా నిద్ర నటిస్తే మొదటికే ప్రమాదం వస్తుంది అని చెప్పి ఆదర బాదర మీద వచ్చి ప్రెస్ మీట్ పెట్టిండ్రు కేసీఆర్ గారు. సరే, ప్రెస్ మీట్ పెట్టి ఏదో జనరల్ విషయాలు మాట్లాడితే బాగుండేది. ఏ విషయంలో కేసీఆర్ గారు ద్రోహం చేసిండ్రు అని చెప్పి అనుకుంటున్నారో, ఏ నీళ్ల విషయంలో పట్టి పట్టినట్టుండి అవినీతికి గేట్లు లేపిండ్రు అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారో, అదే విషయం మీద మళ్ళా telangana సెంటిమెంటు తన వైపు తీసుకుందాం, మళ్ళీ ఏమో చేద్దామన్న ఉద్దేశంతో కృష్ణా నీళ్ల మీద, పాలమూరు రంగారెడ్డి ఇరిగేషన్ ప్రాజెక్టు మీద పూర్తి అబద్ధాలు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇక మేము బయలుదేరుతా, ఒక్కొక్కరు తోలు తీస్తా, చర్చ పెడతాం, అసెంబ్లీలో కూడా మా తడాకా చూపిస్తా అని చెప్పి అనడం జరిగింది. ఇమ్మీడియట్గా ప్రజాస్వామ్య వాదుల కలయిక కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తుంది కాబట్టి నిజంగానే కేసీఆర్ వచ్చిండు, అసెంబ్లీ పెట్టమంటుండు, వస్తాడేమో అన్న ఆశతోటి మేము కూడా ఆదర బాదరగా అసెంబ్లీ సెషన్ను ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా telangana ప్రజలందరూ కూడా భావించారు, కేసీఆర్ ఇక లేచిండు, అసెంబ్లీకి వస్తాడు, తడాకా చూపిస్తాడు, తన ప్రతాపం ఏందో చూపిస్తాడు, ఒక నిజమైన ప్రతిపక్ష నాయకునిగా ఆయన పాత్రను మనం చూడబోతున్నాము అని చెప్పి telangana ప్రజలు అనుకున్నారు. కానీ తీరా చూస్తే ఏమైంది? వచ్చి ఒక్కరోజు కూర్చొని ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు కూర్చొని మళ్ళీ వెళ్ళిపోయి ఇప్పటిదాకా పత్తలేడు. అంటే telangana ప్రజలను అవమానిస్తున్నాడు, మళ్ళీ మళ్ళీ అవమానిస్తున్నాడు కేసీఆర్. మరి ఎందుకు telangana ప్రజల మీద అంత చిన్న చూపు కేసీఆర్ కోసం? అది వారే సమాధానం చెప్పాలి. సరే, ఇక ఆయనతోటి అయ్యేది కాదు అని తేలిపోయింది, ఆయన రాడు అని కూడా తేలిపోయింది. వచ్చినా ప్రజలు లెక్క చేయరు. నాన్న పులి వచ్చే కథ telangana లో అందరికీ తెలుసు, అటువంటి పరిస్థితి అవుతుంది. కానీ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే telangana సమాజం ముందు రెండు ప్రధానమైన అంశాలు ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి ప్రాజెక్టుల నిర్మాణము, నీటి వినియోగము, కరప్షన్, అవినీతి, ఈ మూడింటికి సంబంధించి కృష్ణా జలాల మీద, ప్రాజెక్టుల మీద చర్చ పెడతా ఉంటే అసలు మూలన ఉన్నా కూడా హాస్పిటల్లో ఉన్న స్ట్రెచర్ మీద వచ్చి అసెంబ్లీలో పాల్గొనాలి. ప్రజల పట్ల బాధ్యత ఉంటే, ప్రతిపక్షంగా మేము మా బాధ్యత నిర్వహించాలని ఏ కోశాన ఉంటే ఆ పని చేస్తారు. అక్కడ వాళ్ళు ఫెయిల్ అయిపోయారు. సరే, గ్రామీణ telangana ప్రాంతం ఫెయిల్ అయిపోయింది అనుకున్నా, మరి కేటీఆర్ గారు ప్రతిసారి కూడా హైదరాబాద్ బతుకుతున్నదే నేను మంత్రిగా ఉండి చేసిన పనుల వల్ల చాలా గొప్పగా అభివృద్ధి చేసినాం, ప్రపంచానికి telangana నేనే పరిచయం చేసిన, ఇక్కడ ఉన్న ఫ్లైఓవర్లు, బిల్డింగ్లు, రోడ్లు అన్నీ కూడా నేనే చేసిన అని చెప్పి జబ్బలు చచ్చుకునే కేటీఆర్ గారు ఒక ముఖ్యమైన అంశం హైదరాబాద్ సంబంధించి హైదరాబాద్లో ఉన్న పొల్యూషన్కు, అలాగే హైదరాబాద్ భవిష్యత్తుకు సంబంధించి, ఎంప్లాయ్మెంట్కు సంబంధించి, ఇండస్ట్రీస్కు సంబంధించి 1.5 కోట్ల జనాభాను ప్రభావితం చేసే అంశాల పట్ల చర్చ పెట్టడానికి మేము సిద్ధమై అసెంబ్లీలో చర్చ పెడితే కనీసం కేటీఆర్ గారన్నా వచ్చి మాట్లాడేది ఉండే. రిక్వెస్ట్ చేసుకున్నాం, మీడియా పరంగా ముఖ్యమంత్రి గారు చేసిండ్రు, ఎల్ఏ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు చేసిండ్రు, డిప్యూటీ ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు చేసిండ్రు, మేము ఎమ్మెల్యేలుగా కూడా అసెంబ్లీలో పాల్గొనండి అని చెప్పి మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేసినాం. ఒక విచిత్రమైన విషయం ఏంటంటే అసెంబ్లీ స్టార్ట్ కాకంటే ముందు ఒక రోజు ముందు అనుకుంటా డిప్యూటీ ఫ్లోర్ లీడర్స్గా ముగ్గురిని అపాయింట్ చేశారు.
హరీష్ రావు గారు, సబితా ఇంద్రారెడ్డి గారు, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు. అనుకున్నాం ఇక మొత్తం తయారు చేసిండు కదా ఫౌజ్ని, ఆర్మీని తయారు చేసుకుని ఇంకా కేసీఆర్ రాడిగా అయిపోయింది, వచ్చి వెళ్ళిపోయింది 20 నిమిషాలు. ఇంకా వీళ్ళని పెట్టిండు కాబట్టి వీళ్ళ ద్వారా సభ నడుస్తుందేమో, కనీసం చర్చలు జరుగుతాయి అసెంబ్లీలో గతంలో లాగా అనుకున్నాం. మొదటి రోజే ఏదో ఒక వివాదం మీద హరీష్ రావు గారు బయటకు వచ్చి వాకౌట్ చేశారు. ఇక్కడ జరిగింది అసలు డ్రామా telangana ప్రజలు గమనించాలి. హరీష్ రావు గారికి తను మనస్తాపం చెందిండా, ఏమైందా, లేకుంటే డైవర్ట్ చేయాలనుకున్నాడా, లేదు డిప్యూటీ సిఎల్పిగా అంటే డిప్యూటీ లీడర్గా అపాయింట్ చేసినందుకు మొదటి రోజే బ్లాస్ట్ చేయాలి. కొంతమందికి ఉంటుంది క్రికెట్లో మొదటి బాలే 6 కొట్టాలని ఉంటుంది, అట్లా కొట్టాలని అనుకున్నాడా, ఆ ఒక్కరోజు ఏదో చేద్దాం అని చెప్పి బయటికి వచ్చింది. ఆ బయటికి వచ్చి మాట్లాడుతున్న క్రమంలో అది ఒక్క రోజుది పోయి మొత్తం సెషన్స్ అంతా బాయ్కాట్ అనే ఒక విచిత్రమైన నిర్ణయాన్ని బీఆర్ఎస్ పార్టీ ప్రకటించింది. నాకు తెలిసి హరీష్ రావు గారే విస్తుపోయి ఉంటారు. ఎక్కడి నుంచో ఫోన్ వచ్చింది, మొత్తానికి బాయ్కాట్ చేయండి అని చెప్పిండ్రు, అందరు కలిసి బాయ్కాట్ చేసిండ్రు. ఆ బాయ్కాట్ చేయడము హరీష్ రావు గారికి కూడా ఇష్టం లేదు, కానీ అందరి ముందల అందరి పైనుంచి ఆదేశాలు వచ్చినాయి కాబట్టి పోవాల్సి వచ్చింది అని చెప్పి విశ్వసనీయ సమాచారం.
Subscribe us and press the bell icon for more interesting updates.